ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మహనీయుడు మా తండ్రి. మీ మందిరములో మీ సన్నిధానమందు మేము మొరపెట్టినప్పుడు మా పాపములు క్షమించే దేవుడవు, మంచి మార్గములో నడిపించే దేవుడవు. మా దేశం మీద వర్షము కురిపించి మా నుండి కరువును దూరం చేసే దేవుడవు. మంచి సమాధానము సంతోషములతో ప్రతి వారి కుటుంబమును నింపు దేవుడవై ఉన్నందుకు స్తోత్రాలు. ఈ రోజును కూడా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంలో ఈ గొప్ప కార్యాలు మీరు జరిగించమని వేడుకుంటున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ప్రియులరా, ఇరవై ఎనిమిదవ వచనం, ఆరవ అధ్యాయము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరు ఇరవై ఎనిమిదవ వచనం. దేశమునందు కరువు గాని తెగులు గాని కడ కన కనబడినప్పుడైనను గాడ్పు దెబ్బ గాని అనగా ఎండ దెబ్బ కాని చిత్తపట్టుట గాని తగిలినప్పుడైనను మిడతలు గాని చీడ పురుగులు గాని దండు దిగినప్పుడైనను వారి శత్రువులు వారి దేశపు పట్టణములలో వారిని ముట్టడి వేసినప్పుడైనను ఏ బాధ గాని ఏ రోగము గాని వచ్చినప్పుడైనను ఎవడైనను ఇజ్రాయేలీయులగు నీ జనులందరూ కలిసి అయినను నొప్పి గాని కష్టము గాని అనుభవించుచు ఈ మందిరము తట్టు చేతులు చాపి చేయు విన్నపములన్నీయు ప్రార్థనలన్నీయు నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు ఆలకించి క్షమించి నీవు మా పితరులకిచ్చిన దేశమందు వారు తమ జీవితకాలమంతయు నీ అందు భయభక్తులు కలిగి నీ మార్గములలో నడుచున్నట్లుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలము దయచేదువుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయము ఎరిగిన వాడవు కదా. ప్రియులారా, గమనించాలి.
మానవ జీవితంలో కలిగే అనేక రకములైన బాధలు, రోగాలు, లేక వ్యవసాయంలో వచ్చేటటువంటి చీడ పురుగులు, మిడతలు, చిత్తపట్టుట, చీడపట్టుట, శత్రువులు ఆ దేశంలో పట్టణాలలో చొరబడి ముట్టడి వేయడం, ఈ రీతిగా అనేకమైన సమస్యలు కలిగినప్పుడు నీ జనులు వారికి నొప్పి, కష్టము ఇటువంటివి తగిలినప్పుడు వారు నీ వైపు చూస్తూ ఈ మందిరపు తట్టు చేతులు చాపి విన్నపాలు చేస్తే ఆ ప్రార్థనలన్నీ నీ నివాస స్థలమైన ఆకాశం నుండి ఆలకించి వారిని క్షమించాలి. మా పితరులకిచ్చిన దేశమందు వారు జీవితకాలమంతా నీ అందు భయభక్తులు కలిగి ఉండాలి. నీ మార్గంలో నడుచున్నట్లుగా వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సవత్స వారి సమస్త ప్రవర్తనకు తగినట్లుగా ప్రతిఫలము దయచేయుదువు గాక. వారి సమస్త ప్రవర్తనకు తగినట్లుగా. దేవుని పిల్లలు ఈ రోజున చాలామంది ప్రతిఫలాన్ని ప్రభు దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. దేవుడు ఒక వ్యక్తికి ప్రతిఫలం ఇవ్వాలంటే ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, ప్రసంగి ఐదవ అధ్యాయము మొదటి వచనములో, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టమని చెప్తాది. కాబట్టి దుర్మార్గపు పనులు చే తెలియకనే చేస్తూ ఉంటారు. దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయంను త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నాలు పుడతాయని, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగునని వాక్యము సెలవిస్తాది. కాబట్టి ప్రభు పిల్లలుగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. హగ్గయి మొదటి అధ్యాయం.
ఐదవ వచనము నుండి చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. కాబట్టి మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను కొంచెమే పండుతుంది. మీరు భోజనము చేసిన ఆకలి తీరకుండా ఉంది. పానము చేయుచున్నను దాహము తీరకుండా ఉంది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకుంది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చిరిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంది. కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకోండి. ప్రియులారా, గమనించాలి. ప్రవర్తనను గూర్చి హగ్గయి ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన విషయాలు. ఈరోజున సర్వోన్నతుడైన దేవుని పిల్లలుగా ప్రవర్తనను గూర్చి మనము జాగ్రత్త పడాలి. ఎంతోమంది దేవుని మందిరానికి వస్తూ సరైనటువంటి ప్రవర్తన ప్రవర్తించకుండా జీవిస్తూ ఉన్నారు. దేవుని పిల్లలు, ఈ వాక్యం వింటున్న మీరు ఆలోచించాలి. ఒకవేళ మీ ప్రవర్తన కూడా ఈ రీతిగా ఉందేమో దయచేసి గమనించాలి. దావీదు గారు నూట పంతొమ్మిదవ కీర్తన ఐదవ వచనములో ఈ రీతిగా అంటాడు. సరి నాలుగు ఐదు వచనాలలో, నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండుట ఎంత మేలు. ఒక వ్యక్తి ప్రవర్తనను బట్టి ఆయన యొక్క కట్టడలను గైకొంటున్నాడా లేదా అని అర్థమవుతుంది. కాబట్టి ప్రవర్తన చాలా ప్రాముఖ్యం. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి. బాగా ఈ స్థలంలో వాక్యంలో చెప్పబడిన రీతిగా ఆయన ప్రవర్తన తగినట్లుగా ప్రతిఫలము దయచేయువాడు మాత్రమే కాకుండా ఆ కృపగల దేవుడు ఒక్కడే మానవుల హృదయమును ఎరిగినటువంటి వాడు. మనుషుల హృదయాలను ఎవరూ ఎరుగలేరు. చాలామంది పొద్దు ఈ రోజున సముద్రపు అగాధంలోనికి వెళ్ళి వస్తూ ఉన్నారు. వారు మేము ఇన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్ళాము అని గిన్నీస్ బుక్లో వారి పేర్లు ఉన్నాయి. కొంతమంది అంగారకుని మీదకి వెళుతున్నారు, కొంతమంది చంద్రుని మీదకి వెళుతూ ఉన్నారు. ఈ మధ్యనే కొంతమంది భూమి చుట్టూ తిరిగి వచ్చారు. ఈ రీతిగా ఒక్కొక్కరు ఎక్కడికెక్కడికో వెళుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎంత పరిజ్ఞానము సంపాదించుకున్నా ఎదుటి వ్యక్తి హృదయంలో ఉన్నది తెలియదు కదా. అంత గొప్ప వ్యక్తులు వారి భార్య హృదయంలో ఏముందో తెలియదు, వారి పిల్లల హృదయంలో ఏముందో తెలియదు. ఈ రీతిగా వారి హృదయాలలో ఎవరి హృదయంలో ఏముందో తెలియదు. అయితే ప్రతి వారి హృదయమును ఎరిగినవాడు నా దేవుడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. నీ జనులైన ఇశ్రాయేలీయుల సంబంధులు కానటువంటి అన్యులు నీ ఘనమైన నామమును గూర్చియు, నీ బాహుబలమును గూర్చియు, చాచిన చేతులను గూర్చియు వినిన వారై దూరదేశము నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసినప్పుడు నీ నివాస స్థలము ఆకాశము నుండి నీవు వారి ప్రార్థన అంగీకరించి నీ జనులకు ఇశ్రాయేలీయులు తెలుసుకొనినట్లు పూజనులందరూ నీ నామమును తెలుసుకొని నీ అందు భయభక్తులు కలిగి నేను కట్టిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినని గ్రహించున్నట్లుగా ఆ అన్యులకు అన్యులు నీకు మొరపెట్టిన దానిని నీవు దయచేయుదువు గాక. పక్షపాతము లేకుండా సొంత ప్రజలు లేక అన్యజనులు ఎవరు మొరపెట్టినా ప్రభు వారికి సహాయము చేయ దేవుడని వాక్యము సెలవిస్తుంది. నా దేవుడు పక్షపాతి కాడు. ఆ గొప్ప దేవుని సన్నిధానములో వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మొరపెట్టాలి, క్షమించమని మొరపెట్టాలి. ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని ఆయన దయచేస్తాడని మొరపెట్టాలి. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమెన్. ముప్పై మూడవ వచనము పూర్తయ్యాది.